మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని రైతు వేదికలో జిల్లాలోని అభివృద్ధి సంక్షేమ పథకాలు, ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలపై సంబంధిత అధికారులతో కలిసి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు.
రాకుండా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. కాబట్టి మీరున్న వాస్తవాలు చెప్పండి. ఏదున్నా.
నమస్కారం మేడం. మేడం, రైతు పండుగ, రైతు వారోత్సవాలు జరుపుతున్న సందర్భంగా చిన్న రిక్వెస్ట్ మేడం, ఒక చిన్న సన్మానం. మన ఏడియా మహబూబాబాద్ సార్ కొత్తగా వచ్చారు మేడం. అదేవిధంగా డిహెచ్ఎస్ గారు చిన్న సన్మానం madam. Okay, thank you, thank you.
నమస్తే మేడం. మనకు ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి అన్నీ కూడా మనకు లోకల్ సోర్సెస్ అన్నీ కూడా పరిశీలించడం జరుగుతున్నది. అన్నీ కూడా మన సర్వేలో భాగంగా ప్రతి దాంట్లో భాగంగా ప్రతి ఇంటికి కూడా ఎక్కడైతే మనకు ట్యాప్స్ మిస్ అయినా కూడా అవి కూడా పెట్టించేస్తున్నాం మేడం. అదేవిధంగా ఇప్పుడు మిషన్ భగీరథ ద్వారా
వెంటనే కాదు, ముందస్తుగా మీరు అంచనా వేసుకోవాలి.
అవునా మేడం?
తిరగడమో లేకుండా మీరు ఒక గ్రూప్ పెట్టండి, మండలాల వారీగా లేదా క్లస్టర్ల వారీగా ఒక గ్రూప్ పెట్టి అక్కడ ఉండేటువంటి ఎవరైనా మాజీ సర్పంచ్లో, విలేజ్ హెడ్ ఎవరైనా అందులో ఇన్వాల్వ్ చేస్తే అందులో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు ముందస్తుగా ఏమైనా ఉంటే చెప్పండి అంటే వాళ్ళు ప్రణాళిక కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
మండలాల ప్రతి ఆర్గనైజేషన్.
కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎండలు బాగుండే అవకాశం ఉంది. గ్లోబల్ వార్మింగ్ అవి ఇవి అన్ని ఏదో ఏదో మార్పులు చేంజెస్ వస్తాయి కాబట్టి గతం కంటే ఫ్లషింగ్స్ చేసుకోవడము, ఇప్పుడు ఇంకా కొన్ని రోజుల తర్వాత ఎక్కడెక్కడ రన్ అవుతున్నాయి ఉన్న బోర్లు కానీ లేదా మిషన్ భగీరథ ఈ అన్ని పనులు అయిపోయినాయి, కంప్లీట్ అయినాయా?
అవును. ఓకే
వర్క్స్ అన్ని చేసారు.
అన్నీ కంప్లీట్ అయింది మేడం.
ఎన్ని టోటల్ వర్క్స్ అన్ని?
మనకు ఓఎన్ఎంలో 46 వర్క్స్ తీసుకున్నాం మేడం.
46.
62.14 lakhs తీసుకున్నాం. అవి కూడా అన్నీ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి మేడం.
మీరు కొత్తగా వచ్చారా?
నేను రెగ్యులర్ ఇంట్రా ఈ మేడం.
ఏమైనా ఉంటే ఈ వారం రోజుల్లో కూడా మీరు ఒకసారి సర్వే చేసుకోండి. ఒక స్పెషల్ డే కూడా ఇస్తాం. మొన్న ఎట్లయితే ఉపాధి హామీ పనులకు ఒక రోజు ఇచ్చినామో, ఈ డ్రింకింగ్ వాటర్ మీద కూడా ఒక రోజు మీకు అన్ని గ్రామాలు విజిట్ చేయడము, పబ్లిక్ అవేర్నెస్ ఇవ్వడము, అది కూడా ఈ 2-3 డేస్లో డిసైడ్ చేసి ఆ డే ఏంటిది అనేది అన్ని ఊర్లలో లోకల్గా ఉండేటువంటి మాజీ ప్రజాప్రతినిధులు లేదా అధికారులు అందరు కలిసి గ్రామస్తులతో డిస్కస్ చేసి ఒక రచ్చబండలాగా పెట్టి ఆ నీళ్ళ పరిస్థితి ఏంది, ఎందుకంటే చాలా మంది తాగడం లేదు కాబట్టి దాన్ని ఎట్లా అనేది వాళ్ళు మేము కూడా ఆలోచన రిపేర్స్
చేసే వాళ్ళు ఉన్నారు మేడం ఆల్రెడీ.
ఓకే, రెండు మండలాలకు చెప్పారు మీరు ఇప్పుడు. నెక్స్ట్ పిఆర్ రోడ్స్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని మొదలు పెట్టారు, ఏంది పరిస్థితి?